ఇది ప్రాణహిత నది గోదావరిలో కలిసిన తర్వాత పారుతున్న గోదావరిది ఇది ఇప్పుడు మనం పంప్ హౌస్ దగ్గర ఉన్నాం కొద్దిగా ఇక్కడ నుంచి అవతల కిందికి మేడిగడ్డ బ్యారేజ్ ఉంటుంది అయితే ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ తెలుసుంది గోదావరి పారుతా ఉన్నది బ్యారేజ్ నిలకడ అట్లనే ఉంది బ్యారేజ్కి ఏం కాలేదు గోదావరి నీళ్లు బ్యారేజ్ దాటుకుని కిందికి పోతా ఉంది అది ఒక పాయింట్ రెండో పాయింట్ ఇప్పుడు ఈ పారే గోదావరి పారే గోదావరి నుంచే కన్నెపల్లి పంపౌస్కు నీళ్ళు వస్తుంది యాక్చువల్గా నైన్టీ టూ మీటర్స్ లెవెల్ నుంచి కన్నపల్లి పంపజ్కు నీళ్లు తీసుకోవచ్చు ఇప్పుడు వన్ నాట్ టూ మీటర్స్ లెవెల్ ఉన్నాడు అంటే పది మీటర్ల నీళ్లు కన్నెపల్లి లోకి రావచ్చు పది మీటర్లు ఎత్తులో ఉంది ఇంకా ఉన్నాయి పది మీటర్లు అంటే వేడిగడ్డ బ్యారేజీ క్లోజ్ చేయకుండా పారే గోదావరి నుంచే నీళ్లు తీసుకునే అవకాశం ఉంది పది మీటర్ల మేర నీళ్లు తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు మనం ఇక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ అప్రోచ్ ఛానల్ దగ్గర ఉన్నాం ఇది అప్రోచ్ ఛానల్ అదేమో అదేమో పంప్ హౌస్ ఆ పంప్ హౌస్ గేట్లో అవి సో ఇక్కడ కూడా ఈ అప్రోచ్ ఛానల్ నుంచి అప్రోచ్ ఛానల్ నుంచి ఈ పంప్ పంపౌస్ ఆ గేట్ ముప్పై ఒక గేట్ ఉన్నాయి అక్కడ నీళ్లు ఆ గేట్ ఓపెన్ చేస్తే హౌస్ లో పోయి హౌస్ నుంచి అక్కడి నుంచి ఆ పైకి నీళ్లు లిఫ్ట్ చేయొచ్చు అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి ఇప్పుడు రామగుండం దగ్గర మేము బ్రిడ్జ్ క్రాస్ చేసేటప్పుడు అక్కడ గోదావరిని చూస్తే అక్కడ గోదావరిలో చుక్క నీళ్ళు లేదు ఎక్కడైతే ప్రాణాయిత నది కలిసిందో కలిసిన తర్వాత గోదావరి ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు చూపించిన గోదావరిని బ్రహ్మాండంగా పారుతా ఉన్నది అంటే ఇక్కడి నుంచి ఎగువన గోదావరి ఏదైతే ఉన్నదో ఆ గోదావరిలో నీళ్ళు లేవు ఆ గోదావరి మీద ఆధారపడ్డటువంటి ఆయకట్టు రైతులు ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నారు అంటే రామగుండం నుంచి పైకి మొత్తం గోదావరి అంతా నీళ్ళు లేకుండా ఉన్నది అంటే శ్రీరామ్ సార్ ప్రాజెక్టులో కూడా నీళ్లు లేవు ఇప్పుడు ఇరవై ఐదు టీఎంసీలకు వచ్చింది మొత్తం తొంభై టీఎంసీల కెపాసిటీ అట్లనే ఎల్ఎండిలో నీళ్ళు లేవు నిన్న చూసినాం ఐదు టీఎంసీల నీళ్లు ఉన్నాయి ఎంఎండిలో కూడా చుక్క నీరు లేవుఎండిలో కూడా ఐదు టీఎంసీలు ఉన్నాయి ఆ పైన ఇంకా దేంట్లో కూడా మనన్న సాగు కావచ్చు గుండపోతూ సాగురు కావచ్చు రంగనాయ సాగర్ కావచ్చు దేంట్లో కూడా నీళ్ళు లేవు సో ఆ ఆయకట్టుదారులు అందరు గురించి రేట్ చేస్తూ ఉన్నారు డిఫిషియట్ వర్షపాతం ఉన్నది మనం అటో ఇటో పడి మనం నాట్లు వేసినారు బోర్ల మీద ఆధారపడి మన బోర్లు నడుస్తాయా నడవవా భయంతో ఉన్నారు ఆందోళనతో ఉంటున్నారు కాబట్టి ఇవాళ ఇక్కడి నుంచి కన్నపల్లి పంప నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి ఆ ఎగువ గోదావరి మీద ఆధారపడ్డటువంటి ప్రతి ఇటు ఎల్లంపల్లికి పంపించి ఎల్లంపల్లి నుంచి వరద వేసి వరదకాలం నుంచి ఎంఎండికి పంపించి అట్లనే వరదకాలం నింపి దాని నుంచి మళ్ళీ ఎల్ఎండి నుంచి పైకి మిగతా రంగనాథ సాగర్ కావచ్చు మల్లన్న సాగర్ కావచ్చు కొండపోతాం సాగర్ కావచ్చు అవన్నీ కూడా నింపుకునే అవకాశం ఉంది దాదాపు వంద నలభై టీఎంసీలు నింపుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ముందుపట్టు వీడాలి మా మీద ఉన్న కోపంతో రైతులు విశ్లేషించడం నీళ్ళు ఇంత క్లియర్గా కనిపిస్తూ ఉంది కాబట్టి నీళ్లను గా లిప్తి చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం